హలో మామ నమస్తే, welcome to Praveen vlogs two point O. ఈరోజు మనం వచ్చేసి మిక్స్డ్ ఫ్రూట్స్ అలా అంటారా, ఇది మిక్స్డ్ జ్యూస్. ఇది కొనుక్కరావడం జరిగింది. ఇది పోటీ, ఎవరు ఎన్ని తాగుతారు, ఎవరు తక్కువ తాగితే ఎవరు ఓడిపోతే challenge ఇద్దరు వాళ్ళకు challenge కూడా వేయడం జరుగుతుంది. ఏమంటావు?
ఇద్దరు ఇద్దరు టైం తక్కువ చేసిన వాళ్ళకైతే వాళ్ళకి మళ్ళీ రివెంజ్ challenge ఉంటుంది. ఇది మళ్ళీ చిన్న చిన్న మొత్తం ఒకటే బాటిల్ కాదు, ఇలా చిన్న చిన్న ఉంటాయి అట్లా.
మళ్ళీ దీన్ని అది పెట్టుకొని తాగాలి, స్ట్రా పెట్టుకొని.
ఇప్పుడు అది ఒక్కొక్కటి ఇప్పి మళ్ళీ ఇట్లా వాళ్ళ వాళ్ళకి మంచి పెడదాం ఒకరి.
ఓ వాళ్ళకి కాదు, మనిషికి ఓ నాలుగా ఐదా ఎన్ని తాగుతారో అన్ని పెట్టు. ఈడ ఫస్ట్ అయితే ఓ టైమింగ్ పెట్టు.
ఎర్రగున్నాయి ఎర్రగున్నాయి.
ఎర్రగుంటే ఏమైతే నువ్వు ఒకటి కలర్ అయ్యి మరి దానికి
ఇప్పుడు సుత్తవా అది
ఇస్తున్నావు కదా, అవన్నీ ఎందుకురా ఇప్పుడు
అన్ని ఇప్పాలే.
అన్ని తాగుతావు నువ్వు, తాగుతావు మాకు తెలియక మేము ఒకటో రెండో తాగుతాం మేము. ఏమంటావు శేఖర్?
ఇదైతే మా ఉన్నది ఇగో
ఇటు ఎత్తుకపోతాండా?
మన వాళ్ళు అయితే తెచ్చిర్రు. ఇది కూల్ లేవు.
గరమైన మొత్తం ఎండాలి ఇవాళ నాకు గరాన్ని తాగాలి.
అయ్యో ఇది ఒకటి నాకు
ఎర్రటి ఎండ కొడుతుంది ఇక్కడ కూర్చో.
చిన్న తారీఖు ఏం గుజ గుజలే బెటర్ చెప్ప చెప్ప.
సరే. ఏ మీద ఎందుకు పోసుడు, వేస్ట్ అయితే. నేను నీకు రాబుద్ది కాబట్టి చెప్తాను, నేను తాగుతా.
ఇప్పుడు ఆడ పెట్టు.
ఏ
ఇప్పుడైతే మనం తలతప్పులు ఎత్తున్నాం. ఓల్ ఫస్ట్ సెకండ్ అని తెలవాలిగా. ఏ రా సింగా ఇట్రా
అమ్మా చాలా తప్పులేదు, చాలా తప్పులేదు.
ఏ గిట్లా అయితే ఎట్లా? ఏ
దా ఇట్లా
అదే
అరే
లేవత్తలే వాళ్ళకి ఒక దగ్గర ఒకటి రాట లేవరాడ పోతావే పడు.
ఇది బాటు
ఏ లేవండి తెచ్చుకోవడం ఊపుడు ఒకటి ఏమంటే ఒకటి చేస్తాడు.
మంచిగా పట్రి.
ఓడలకైతే వాడు ఫస్ట్
ఏ ఆగా నీ ఊపుడు మంచిగా
గోల్డ్ ఉన్నాయి మరి మెల్ల.
ఫస్టా ఫస్ట్ సెకండ్ అందుకు ఇస్తున్నాను నేను.
దెంగి ఫస్ట్.
సెకండ్ మీరిద్దరు.
నేను ఇట్లా చేస్తా తాగుర్రి.
థర్డ్ ఫోర్త్ నువ్వు.
హలో గాయస్, ఇప్పుడైతే ఢిల్లీ అనేది challenge కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ప్రవీణ్ ప్రవీణ్ భయ్య ఏం చేస్తాడో చూడాలి, ఎంత సేపట్లో కంప్లీట్ చేస్తాడో.
ఏ ఎందుకు రండి రా,
చలో స్టార్ట్ చేద్దాం.
వస్తున్నారా?
దానికి
గట్ట కాదురా, ఇది నేను పెట్టుతూ పెట్టు. ఏయ్ మాట వినాలి అందరు.
ఓహోరా,
అదే పెట్టేసరికి ఆరు
ఆ చిన్నపిల్లలు తాగినట్టు ఏం తాగుడు అది. ఆ
కాదుగా,
ఆ మెల్ల నాగిన్ డాన్స్ కాదు, నాగిన్ డాన్స్ చేస్తున్నది.
వేస్ట్ గా మొఖాలు మొత్తం ఇదే కలర్ అయితే.
అయినా సరే
ఆ చూడండి. ఏ చూద్దాం ఎట్లున్నది. ఏయ్ తాగి చూద్దాం.
నోట్లో పోయింది దగ్గరికి.
క్యా ఏ చూడు ఎట్లున్నది చెప్పండి.
ఇంకా స్టాల్ గుంజుకునేది ఎంగిలి ఎంగిలాకు కూడా వేసుకుంటావు లెక్క.
వాడు వాడు అయ్యో మంచి ఎవరు ఎంగిలేరు.
వాడు ఎంగిలి పెట్టింది,
మా డిలా ఎంగిలి పెట్టినారు అద్దట. చెప్పండి ప్రవీణ్ గారు, అలా ఏమేమి ఉన్నాయి చెప్పండి, ఏమేమి వస్తున్నాయి? పురుగులు వస్తలేవు కదా.
కాదు, అన్ని రకాల వస్తున్నాయి పండ్లు, ఒకటే రకం వస్తుందా?
పైనాపిల్ వచ్చిందా?
సేపు వచ్చిందా?
ఏది వచ్చింది చెప్పండి, చెప్పండి.
కింద వచ్చింది.
ఓ చెప్పండి గారు, మీరు చెప్పండి, మీరు మాట్లాడితే చాలా బాగుంటుంది మీ వాయిస్.
గిట్టదైనా కదవే శేఖరు, ఇకేం లేదు, ఫస్ట్ విన్నర్.
చెప్పండి ఫస్ట్, మీరు చెప్పండి.
అరే నువ్వు నా ఎందుకు తీసుకుంటున్నావు పెట్టు, నేను గెలిచినట్టే ఈడు ఉన్న కాడికే తాగుతా నేను, నేను ముందే చెప్తున్నా.
హాయ్ బాబ్, ఎలా ఉన్నది చెప్పండి.
ఇంకొకటైతే అయిపోతుంది.
Hi
bye
bye
hi Hi hi.
bye bye.
ఆ గిట్ట సారు పెట్టుకో, చూపెట్టాలి, చూపెట్టాలి.
గొప్ప కింద పోతుంది, మీకే లాస్, నాదేం పోతుంది, నేనైతే గెలిచినట్టే.
బాయ్ పోకపోతే ఇంకోటి.
ఆ.
నాలుగు పద్దెనిమిది సెకండ్లు,
నీ ఎంత?
నాలుగు యాభై ఆరు, కాదు మూడు యాభై ఆరు.
యాభై ఆరు. నువ్వే కదా ఇప్పుడు
హలో గాయస్, ఇప్పుడైతే ప్రవీణ్ అయితే challenge అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే శేఖరు, మా శేఖరం
నాతోడు కాదు,
శశికళ
జర ఉన్నాయి ఆగమాగం. లోపలికి పోయి మంచిగా పోయింది కానీ లోపలికి నాకు అంత ఆగమని.
లోపుతుందా?
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి,
రెడీ.
ఇట్లే ఉంటుంది ఆ సోపతి అన్నప్పుడు.
స్టార్ట్ చేయి.
నువ్వు ఇక దాని పక్కన పెట్టు.
ఇక తాగుతాడు.
ఏయ్, ఏది అది? ఏ, అది అది పద్ధతి కాదు.
ఏ గడుచుడా కింద పోతుంది మొత్తం అది.
అది అది అందులో ఉన్నది, అది కింద పోతుంది. చల్.
ఒప్పుకోరేది.
ఏ ఇంకోటి వస్తుంది ఇప్పుడు, ఇంకోటి ఏయ్.
ఏ ఎన్ని తాగినా ఓడిపోయినా కిందకే
ఆ, చలో తాగు.
ఇప్పుడు ఐదు పెట్టిరా సరే,
తాగు. ఏ చింపద్దు, చింపి తాగి రోలోనా?
ఏ ఇక సింపుల్ లేదు.
చింపి తాగిరా? చింపి తాగద్దు, చింపి తాగదు అట్లా.
ఓళ్ళే పెట్టినా.
ఓలు కొట్టుకునే తాగిరు. నువ్వు ఇంకోటి ఇస్తా నేను అట్లా చింపి తాగినావు అనుకో, ఓలుతోనే తాగాలి ఓన్లీ.
ఆ
అవి కరెక్ట్ కాదు, అది పద్ధతి కాదు. ఇట్లా ఇట్లా తాగుడు అది ఏం పద్ధతి అది?
ఆ ముఖం మీద అంతా పడ్డది ఆ తాగుడు చల్ల కూడా.
కారుతుంది ఇంకా డబ్బు.
నీకు మంచిగా వచ్చింది. ఇగో చూడు అన్ని గిస్తాడు ఇట్లా.
మేము తాగలేదు ఎవరి దాకా. నేను ఎట్లా తాగినా స్ట్రా పెట్టుకొని తాగినా. పార్వతుండు ఫ్రెండ్స్, ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు ఇది.
ఈ శేఖర్ అంతా మీద పోసుడే ఉన్నది. ఇగో ఇగో మన బుడపోరాలు కాదు.
మనం బాగా మనమే
ఇవి ఎన్ని తాగినా ఓడిపోయిన కిందకే, ఓడిపోయిన కిందకే. నువ్వు ఇట్లా కింద వారవద్దు పద్ధతి కాదు అది.
మరి నువ్వు వస్తుంది నేను.
మూతి పొంటి గడ్డం పొంటి అంత ఎట్ట కారుతుంది.
అది తుడుచుకుంటుడు, అది తాను చేస్తుండాలి మంచిగా ఉంది.
ఏ నువ్వు గిడ గిడ పెట్టు, నువ్వు తాగిని అలా అయిపోయినా అయిపోలే చూడాలి ఫస్ట్.
గుడ్డ ఏ వాయి అంతలేదు చుట్టుపక్కల.
ఏమైతే దీనికి ఎంత ఇగో గంత దొడ్డు నాకు.
అది ఏమంటుంది
అదే ఆగో, ఇగో
ఉన్నది ఆగు, చప్పుడొస్తుంది,
ఏ
ఏ ఆగు, ఏడు అయిపోలే.
టైం
ఇగో ఏ అయిపోలేదురా ఇలా. ఇగో
ఏ లేదు,
అరే చూడు,
చప్పుడొస్తుంది.
నువ్వు తాగిన ఇన్నే
అటు పోయినాయి, అటు రెండు అటు పోయినాయి.
ఎటు రెండెక్కడి ఫస్ట్ చింపి పారేసిన అది అది లెక్కలో
ఫస్ట్ చింపి పారేసాం
ఏ
లేదు.
అది అది అది
మళ్ళా పెట్టిరు ఘాట్లో నడవది.
అది ఉండయి, ఈ మొత్తం కంప్లీట్ చేయాలి.
పెట్టాము. ఇగో ఇదేట నాతుందా ఇది ఇదేంటి
వాడు
ఆ సార్ వస్తుంది.
ఈ టాస్క్ అయితే కంప్లీట్ అయింది. థర్డ్ వచ్చింది వీడే. లాస్ట్ ఉన్నాడు వాడు ఒకడు ఉన్నాడు కదా, వాని సంగతి చెప్తా ఇప్పుడు. వానికి కొత్త స్టాల్ ఇద్దాం. ఇక మన సింగరాయి గాంధీ వచ్చేసి ఫైవ్ టూ అయింది. మనకి ఇది డిస్ప్లే కరెక్ట్ పెద్దగా కనబడతలేదు. టైం వచ్చేసి మాత్రమే ఫైవ్ టూ అవుతుంది.
అది అన్ని లేని లేని తీసుకొచ్చి అన్ని తీసుకొచ్చారు.
ఇక లాస్ట్ లాస్ట్ ఇందే నేను స్టార్ట్ చేద్దాం.
ఎక్కువ తాగిపించారు, గట్లుంటదా?
నా పని చేస్తారు. నువ్వు ఆరేసినావు ఎక్కువ తాగిపోయాలి.
నువ్వు ఎక్కువ తాగిపించారు అన్ని ఎట్లా గీ మూతలని కొరుక్కుంటా తాగింటాను. గీ గంత కసినది గీ డబ్బాల మీద. చి
ఏం చెప్తారో చెప్తారు.
ఎక్కువ తాగిపించారు. ఇలా అయితే ఐదు తాగితే నేను ఏడు తాగి
ఐదు లెక్కేసుకున్న ఐదు నిమిషాలు అయింది.
ఐదు నిమిషాలు ఎట్లా అవుతుంది?
అవుతుంది. నా నాకు ఎట్లా అయింది, నీకు అట్లా అయింది.
ఆరు తాగిపించి
వచ్చేసి స్టార్ట్ చేసేద్దాం.
నువ్వు రాని ఇప్పుడు.
వీడు వాళ్ళిద్దరు జంట పక్షులు ఉండాలి. శ్మశాన వాటికి టూ అవర్స్ టూ అవర్స్ మొత్తం కంప్లీట్ చేయాలి వీళ్ళు.
అందమా
మీ అందమైన చల్లగా
రెడీ స్టార్ట్ చేసిన, స్టార్ట్ చేయండి ఇక.
లాయో
అయ్యయ్యో వద్దమ్మా, అంతగానం తీరొద్దమ్మా, మెల్లగదాగమ్మా.
చాలా
బరులేదు, నాకు అర్థం కాదు.
ఏయ్
అంత
మాకేం సంబంధం లేదు. మేము ఇక్కడ కూర్చుని పెట్టినాం, ఆయనే పడ్డాడు. మాకేం సంబంధం లేదు.
ముక్కకి వెళ్తుందా? ఏ ఇక్కడ కూర్చోరా, ఇక్కడ కూర్చో, కూర్చో రకంగా కూర్చో.
ఆ లేవు బాబు, లేవు బాబు.
ఆగు, దుమ్మంటింది, ఆగు దుమ్మంటింది,
ఆగు.
అప్పుడు దులుపుతాం. అయ్యో అయ్యో లోపల
దుమ్మంటింది, ఆగు ఆగరా, ఇదంతా దుమ్మున్నది ఇగో చేతుల పోటీ.
దుమ్మంటి
నవీన్ ఏ అయిపోలే, అరే ఆగు, అది పట్టుకో, ఇది ఇది అది ఆగు, అది కంప్లీట్ కావాలి.
పట్టుకో.
ఇగో
ఈయన ఈయన పెట్టు, నీ అన్ని
అయిపోయింది.
ఏ నీ ఐడై
నువ్వు అన్ని ఈయన పెట్టు, నీ అన్ని ఈయన పెట్టు. ఆ చిన్న అందాల
లాఫింగ్ టైం అయిపోయిందా?
అయిపోయింది.
అడబొమ్మ అందాల
కొంచెం అంత ఉంది. కూర్చో, మంచి కూర్చో, మంచి కూర్చో.
ఏయ్
శ్రీధనములోన.
ఏ ఆగు, ఇది అంతనే ఉంది.
నీడెయ్యి.
ఏ స్టార్ట్ స్టార్ట్ గిట్లుంటుందా?
ఇగో నువ్వు తాగబుద్ధి అయితే లేదంటే నేను లాస్ అయినా ఒప్పుకో, ఓడిపోయినా ఒప్పుకో.
ఆగు.
మరి
అందాల అడబొమ్మ.
బ్రో అరే గట్ల కాదు, నువ్వు రవుతుంది మంచి కూర్చో. గీ గీ గదేంది రా కూర్చో, మేము అందరం కూర్చోలేదా?
ఆ రౌద్ది చెప్తాను, రౌద్ది.
ఏ రవుతే ఉన్నాను, కూర్చొని మంచిగా నిమ్మలంగా కూర్చోండి. దుమ్మట్టున్నది.
మందులోడా మమహారా మమ చిక్కులో పోయేనమ్మా.
ఆగురే, ముక్కలకి వెళ్తుంది.
ఏ ఇంకా ముక్కలకి లేదా కింద మంచి గిట్టు గిసాను సార్ ఇద్దరు.
ఆ కిచిదాలో
చెప్పు, మీకు ఏమనిపిస్తుంది? గొంతులో గరగర అంటుందా?
గొంతులుగా ముక్కలకి వెళ్తుంది.
సైకిల్ నవీనో నవీనో
సంపత్
ఆగు.
ఇగో కింద నుండి అవుతుందంత.
వీధులున్న. ఆ అయ్యో
వాని దెబ్బకి
ఆగా.
అయ్యో
ఇగో ఇగో ఓకే డైలాగ్.
తాడితలేరు. ముక్కలకి ముక్కలకి
ఒకటే డైలాగ్.
ఏంది
దా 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 అయ్యో దా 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 దా
కాదు, వీడు ముఖం చూడు ఎంత రకమైంది. ఇచ్చాడు ఇచ్చాడు. ఇగో వీడు ముఖం అంతా ఒకడు రాసినట్టు చూడు ఎట్లా రకమైందో.
దా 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 అయ్యో అయ్యో
కూర్చో కూర్చో.
నేను లాస్ట్ పోరి.
ఐదు ఐదు కంప్లీట్ చేయాలి. టైమింగ్ అంటే టైమింగే.
గట్లే ఉంటది.
నువ్వు చేయి తీసి పెట్టు.
ఆయన అయ్యో ఇలా నాకు పెట్టేదానికి వణుకుతుంది అంటే నువ్వు తెచ్చుకుంటున్నావు.
ఇగో గిరి చూడు, ఇగో గడపటి, ఇగో ఇగో ఇది జూమ్ చేయి. ఇగో ఇగో ఇగో
ఈ లండు రే రే లండు ఏయ్ కింద పోతుంది ఇగో, గట్ల కాదు ఇగో కింద పోతుంది చూడు ఇగో, చేతుకుని అంత ఆడుతుంది ఇగో.
సొల్లు కింద పోతుందా? కాదు ఏంది ఇలా పెట్టు మరి మూతి ఇలా బ్రో. సావేంద్ర అది బెండ రాదాలకి నువ్వు ఎంత బిర్రా
ఏ ఉన్నది ఉన్నది ఉన్నది.
కట్టడా వీడు.
జర పారవత్తే లెక్కుడే ఇంకోటి పెట్టు, పారవత్తున్నాడు.
ఎంత వారం వచ్చినా ఆల్రెడీ ఫైవ్ మినిట్స్ అయింది, ఇంకొకటి ఉంది.
అయింది.
కొడుకు శ్మశాన వాడికి రెండు గంటలు ఇద్దరు కూర్చోవాలి తెల్లదాకా.
రండిరా రండిరా
It is laughing time. ఎటు పోతున్నావు రా గటు ఉరుకుతున్నావు తోట అటు.
అంత ఆగింది కాక ఇగో మొత్తం అంత రుత్తుడు ఇది అంత ఏందిరా బోడా చీ
పనికొచ్చే మోదీ.
ఇగో ప్రేమతో నేను పెట్టిస్తున్నా.
లండు లండు.
ఐదు నిమిషాలు దాటిపోయింది.
మంచిది అయ్యో
మంచిదా మిమ్మల్ని ఏమన్నా
దెబ్బకు ఆమె అయితే
ఇది ఎక్కువ వస్తుంది రా, ముక్క ఎక్కువ వస్తుంది.
ఆ
ఘాటు జరుగుతాడు గిరి గుంద్ర విని ఏ ఆడికి పోతున్నావురా వెనక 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 మూత తెల్లలకి. మనం పెద్ద పెద్ద ఆవుల చెట్లలో చూస్తే ఏంది పత్తి పిండి తింటే చూడు సేమ్ మూతి దానికి పెట్టిందంటే బీరుతుండు మొత్తం ఒకటేసారి.
తాగు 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 తాగు.
కానీ పోసుకుంటుంది. నాకేమడుతుంది నువ్వు ఎరి కొడుతున్నావు. మనది వచ్చేసి ఇగో ఎన్ని నిమిషాలు కాదు, ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది.
ఏ నిమిషాలా?
ఐదు యాభై నిమిషాలు, ఐదు నిమిషాలు యాభై సెకండ్లు. వీళ్ళిద్దరు వచ్చేసి టూ అవర్స్ శ్మశాన వాటికల టైం స్పెండ్ చేయాలి. ఎందుకంటే వీళ్ళిద్దరు ఓడిపోయారు కదా, వీళ్ళిద్దరు ఖచ్చితంగా శ్మశాన వాటికలో స్పెండ్ చేయాలి.
ఆ దయ్యం ఉంటది అప్పు.
దయమే ఉండని ఏమన్నా ఉండని
ఆ దయ్యం ఉంటది.
బుష్.
టూ టూ అవర్స్ అయితే
గట్ల కాదు, రండిరా రండిరా అంటది.
టూ అవర్స్ అయితే వీళ్ళు శ్మశాన వాటికలో క్యాంపింగ్ చేస్తారు.
ఆ.
ఓడిపోయారు కాబట్టి మాది మేము గెలిచినందుకు వీళ్ళకి రివెంజ్ challenge. ఓకే, కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ క్లిక్ చేసుకోండి.
అబ్బా.
వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియో మాత్రం ఫుల్గా వాచ్ చేయండి. బాయ్.